Hello everyone, welcome back to our channel Anjali Moturi Vlogs. మనం ఈరోజు అతి పురాతనమైన మహిమాన్వితమైన స్వయంభూ శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ పరమశివుడు స్వయంగా కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మండలం muktyala గ్రామ ఒడ్డున ముక్తేశ్వర స్వామిగా వెలిసిన శైవక్షేత్రం. ఈ ఆలయం పక్కనే muktyala రాజకోట కూడా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది రాజావారి రాణివారి చిత్రపటాలు. అంతేకాకుండా అనవేమారెడ్డి రాజుకొలువులో వాసికెక్కిన వాసిరెడ్డి జమీందారుల సంస్థానం. ఈ సంస్థానానికి చింతలపంటు అనే పేరు ఉంది. చారిత్రాత్మక కోటగల ప్రాంతం, కోటి లింగాల ప్రతిష్ఠ జరిగిన ప్రాంతం, సుమారు పదమూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన shivalayam. మన జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించుకొని ఉత్తరవాహినిలో స్నానం చేయడం వలన సకల జన్మాల యొక్క పాపాలు పోతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. రెండు వేల సంవత్సరాల నాటి శాలివాహన సప్తశతిలో ఈ muktyala ప్రాంతాన్ని గురించిన గాథలున్నట్లు చరిత్రకారులు చెప్తున్నారు. ముక్తేశ్వర స్వామిని బలిచక్రవర్తి ప్రతిష్ఠించాడని ఇక్కడ ప్రతీతి. ఈ భవానీ ముక్తేశ్వర స్వామికి మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి నాడు కళ్యాణోత్సవం జరుగుతుంది. karthikamasam లో విశేషమైన పూజలుంటాయి.
మనకి గుడి యొక్క ముఖద్వారం అండి, మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇప్పుడు మనం లోపలికి అయితే కనుక వస్తున్నాము. మనకి ఎదురుగా చూసుకున్నట్లయితే కనుక గుడికి మనకి ధ్వజస్తంభం అనేది దర్శనమిస్తూ ఉంటుంది ఎదురుగా. అలాగే మనకి ముందుకు వచ్చినట్లయితే కనుక ఇలా ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ నాగశిల అనేది దర్శనమిస్తూ ఉంటుంది అనమాట. మీరు ఇలా చూసుకోవచ్చు, మీరు ఇలా ఫ్రంట్కి వచ్చి చూసుకోవచ్చు. ఇక్కడ నాగశిల ఉంటుంది. నాగశిలకి ఉత్తరం వైపు అలాగే మొత్తం కూడా మనకి ఈ చుట్టూ కూడా శాసనాలు అనేవి మనకి దర్శనమిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది శాసనాలు అన్నమాట, మనం చూడొచ్చు. అలాగే మనకి ఈ టెంపుల్లో రెండు నందులు ఒక స్వామికి రెండు ఆలయాలు అన్నమాట. ఇక్కడ మనకి ముక్తేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందారు. చాలా పురాతనమైన shivalayam అండి, నందీశ్వర విగ్రహం. ఇప్పుడు మనం లోపలికి టెంపుల్ లోపలికి వెళ్ళేసి దర్శనం అయితే చేసుకుందాం. నాతో పాటు వచ్చేసేయండి.
క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దపు నాటి శాసనాలు శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి దేవాలయం నందు కనిపిస్తాయి. ఇక్కడే చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఉండడంతో హరిహర క్షేత్రమైంది.
అలాగే విగ్రహానికి ఎదురుగా రెండు నందులు ఉంటాయి. వీటిలో దక్షిణం వైపున్న నందిని తిరుగుడు నందిగా పిలుస్తారు. పూర్వకాలంలో భార్య సుఖప్రసవానికి భర్త ఈ నందిని తిప్పేవాడని, అలా చేస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉండేలా ప్రసవం అయ్యేదని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కళ్యాణ మండపం ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాము. నాతో పాటు వచ్చేసేయండి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది నల్లరాతి అనమాట అండి. నల్లరాతిని ఈ విధంగా చెక్కారనమాట. ఇవన్నీ కూడా కళ్యాణ మండపంలో ఉన్న స్తంభాలు. ఇక్కడ స్వామివారికి అమ్మవారికి కళ్యాణ మహోత్సవాలు ఏమైనా సరే, మహాశివరాత్రికి కానీ దేనికైనా సరే పెద్ద పెద్ద స్పెషాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి ఇక్కడ కళ్యాణ మండపంలో చేపిస్తారనమాట. అలాగే మనకి ఇటువైపు చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి శాసనం అండి. ఇక్కడ ఉన్న స్తంభం మీద చెక్కినటువంటి శాసనం. ఇది మనకి ద్రవిడ లిపిలో ఉంటుంది, అంటే తెలుగు తెలుగులో ఉండదన్నమాట, మనకు అర్థం అవ్వదు. ఇది ద్రవిడ లిపిలో ఉంటుంది. దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ బుక్ అనేది మనకి పూజారి గారి దగ్గర ఉంటుంది. ఆయన ప్రతిదీ మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు.
ఈ కళ్యాణ మండపంలో ఉన్న శ్లోకం దీని అర్థం ఎందుకన్నమాట. ఈ ఈ స్వామివారికి ఉన్న శాసనాలన్నీ కూడా దీంట్లో అన్ని కూడా వ్యక్తమైనాయి. దీంట్లో వచ్చారు స్వామివారి క్షేత్ర మహిమ, ఈ క్షేత్రంలో ఉన్న మహిమ. మీరు మీరు ఒకసారి అంటే రాత్రికి కొంచెం అవగాహన చేసుకుంటే మీకు దీన్ని అంతా చరిత్ర వస్తుందమ్మా.
ఓకే, ఇక్కడ
మీకు అన్నీ కూడా ఈ శాసనం గురించి మీకు దీంట్లో వివరించడం జరిగింది అనమాట.
అలాగే.
ఈ శాసనాన్ని చూసి ఈ శాసనానికి ఉన్న దానికి పరిమాణం.
ఆహా,
మన తర్వాత రెండో శాసనం అక్కడ నాగశిలకు ఉత్తర వైపున ఉన్న దాని శాసనం.
ఓకే.
మన తర్వాత కళ్యాణ మండపంలో మీకు చూపించారు కదా కళ్యాణ, ఆ కళ్యాణ మండపంలో ఉన్న ఇది దాని శాసనం, దాని శిల మీద ఉన్నాయి ఇక్కడ శ్లోకం అన్నమాట.
అవునవును, సేమ్ మీరు చూపించిన శిల మీద ఉన్నదే తెలుగులో రా
అదే ఏంటంటే అదంతా కూడా ద్రవిడ రూపం, మన తెలుగు అనువాదం కదా.
మనకు అర్థం కాదు.
అదే ద్రవిడ రూపం నుంచి తెలుగులోకి అనువాదం చేసి తెలుగు నుంచి పద్య రూపంలో మనకి అదే పాట రూపంగా మన అదే మన అర్థ రూపంగా ఇచ్చేసింది అనమాట.
ఆహా.
మీరు కొద్దిగా సాయంత్రానికి మీరు చూసినప్పుడు రేపు ఉదయం పూట ఈ స్థల చరిత్ర.
ఇప్పుడు మనం కళ్యాణ మండపం చూసాం కదా, ఇది వచ్చేసి మనకి యాగశాల అండి. అంటే స్వామివారికి యాగాలు, హోమాలు, విశిష్టమైన పూజలు, కొన్ని వ్రతాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి ఇక్కడ జరిపించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, యాగ గుండాల మీద అన్నిటి మీద కూడా స్వామివారి మూర్తులు, కాలభైరవ స్వామి అక్కడ మనం చూసుకున్నట్లయితే కలశము, ఇవన్నీ కూడా హోమగుండాలండి. చూడొచ్చు ఎంత ఎంత చక్కగా నిర్మించారు అంటే మనకి ఈ కట్టడాలు చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసేమో మళ్ళీ త్రిశూలం, ఇలా మొత్తం కూడా మంచి మంచి పెయింటింగ్స్తో మనకి ఇవన్నీ కూడా దర్శనమిస్తూ ఉంటాయి. మనం ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ టెంపుల్కి అయితే కనుక వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఇప్పుడు మనం ఆ భవానీ అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాము. ఆ తల్లి రూపం చూసారా, జీవకళ ఎలా ఉట్టిపడుతుందో అందరూ కూడా దర్శించుకోండి.
ఇప్పుడు మనము ముక్తేశ్వర స్వామివారి ఆలయాన్ని అయితే దర్శించుకున్నాం కదండి. అలాగే మనకి ముక్తేశ్వర స్వామివారి ఆలయానికి దక్షిణం వైపుగా శ్రీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానం కూడా ఉంటుంది. మనం కంప్లీట్గా ఈ పూర్ణ ఫలిమ ఫలితం అనేది పొందాలి అంటే కనుక మనం ముక్తేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత శ్రీ చెన్నకేశవ స్వామివారిని కూడా కంప్లీట్గా దర్శించుకున్న తర్వాతనే మనకి ఫలితం అనేది దక్కుతుంది. రండి నాతో పాటు చెన్నకేశవ స్వామివారిని దర్శించుకుందాం. చూడండి, నాతో పాటు శ్రీ చెన్నకేశవ స్వామివారు మూల విరాట్గా ఉన్నారు. అలాగే ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత స్వామివారు అయితే మనకి దర్శనమిస్తున్నారు ఉత్సవమూర్తులుగా. దర్శించుకున్నాం కదా. అలాగే మనకి ఇటువైపు చూసినట్లయితే కనుక ఆళ్వారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ధనుర్మాసంలో వీరికి పూజ చేసిన తర్వాత స్వామివారికి పూజ అనేది నిర్వహిస్తారు. అలాగే మనకి ఇటువైపుగా చూసుకున్నట్లయితే శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్నారు. వారిని కూడా దర్శించుకుందాం.
బాణాసురుని తండ్రి అయిన బలిచక్రవర్తి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన పరమేశ్వరునితో, స్వామి, కృష్ణానది ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్న ఈ పరమ పవిత్రమైన ప్రదేశంలో ఉన్న మానవాళికి ముక్తిని ప్రసాదించుటకు నీవు ఈ క్షేత్రంలో స్వయంగా వెలసి అందరినీ కాపాడుతూ ముక్తిని ప్రసాదించమని కోరగా శివుడు అంగీకరించి ముక్తేశ్వర స్వామిగా ఈ క్షేత్రంలో స్వయంభుగా కొలువైనాడని పురాణ గాథ.
ఇప్పుడైతే మనం ముక్తేశ్వర స్వామి వారి ఆలయం అయితే దర్శించుకున్నాం కదా. కరెక్ట్గా ఆ ఆలయం నుంచి మనకి ఇంకొక ముక్తేశ్వర స్వామి వారి ఆలయం, అంటే మనం చెప్తున్నాం కదా రెండు లింగాలు రెండు నందులు ఒకే స్వామికి అని చెప్పేసి రెండు ఆలయాలు అనమాట. ఇక్కడ కూడా దగ్గరలోనే ఉంటుంది, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ ఆలయం వచ్చేసి సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగతా ఆరు నెలలు వచ్చేసి మనకి నదిలోనే ఉంటుందన్నమాట.
ఆ టైంలో మనకి ఇక్కడికి దేవతలు వచ్చి ముక్తేశ్వర స్వామి వారికి పూజిస్తూ ఉంటారని చెప్పి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి కృష్ణా నది ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఉత్తర నది ఉత్తరవాహిని నదిలో మనకి స్నానాలు చేయడం వల్ల సకల పాపాలు, సకల జన్మల నుంచి ఉన్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. అలాగే ఇక్కడ ముక్తేశ్వర స్వామి ఇక్కడ ఉన్నందువలన ఈ ఈ గ్రామానికి muktheswarapuram అలాగే muktyala అనే పేర్లు అయితే కనుక వచ్చాయి.
త్రివేణి కృష్ణ జిల్లా అన్నదమ్మా.
ఆ!
ఇక్కడ మీకు త్రివేణి త్రిజిల్లా అని ఉంది కదమ్మా.
ఆ!
కృష్ణ అట్లా పడమటి నుంచి వస్తుందమ్మా. పడమటి నుంచి వచ్చి అట్లా దక్షిణానికి తాకుతుంది.
హ్మ్.
అక్కడ భరద్వాజ కొండమ్మా, భరద్వాజ మహాముని తపస్సు చేసిన కొండ అదంతా కూడా. ఆ భరద్వాజ మహాముని కొండలో అక్కడ స్వామివారు భరద్వాజ మహాముని బలిచక్రకు రెండు వేల సంవత్సరాలు తపస్సు చేశారు ఆ కొండలో.
హ్మ్. హ్మ్.
ఆ కొండలో తపస్సు చేయడం వల్ల బలిచక్రవర్తి స్వయంగా ప్రతిష్ఠ దేవాలయం అది.
హ్మ్.
అది నదిలో ఉన్న కొద్దిగా ముందు ఆ నదిలో ఆరు నెలలు మానవుల చేపు పూజింపబడుతున్నాము, ఆరు నెలలు దేవతలతో పూజింపబడుతుంది. అది బలిచక్రవర్తి ప్రతిష్ఠించిన దేవాలయం అది.
హ్మ్. హ్మ్.
నదిలో మహాశివరాత్రి స్వామివారికి సంప్రోక్షణ కార్యక్రమాలు చేసి స్వామివారికి నివేదన మొదలు పెడతారు. ఆ నివేదన మొదలుపెట్టిన తర్వాత స్వామివారికి ఎన్ని రోజులు అనేది మానవులతో పూజించుకోవాలనేది ఆయనతోనే ఉంటుంది.
హుహు. హ్మ్.
అప్పుడు తర్వాత వచ్చిన తర్వాత పైన నదిలో స్వామివారి నివేదన పూజ కార్యక్రమాలు జరుగుతాయి. అవతల అది గుంటూరు జిల్లామ్మ, అది ఇది వచ్చేసి నల్లగొండ జిల్లా, ఇది మన నిలబడితే కృష్ణా జిల్లా అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ మూడు జిల్లాల ప్రవాహంలోనే నది ప్రవహిస్తుంది అన్నమాట.
హ్మ్.
అక్కడ కాశీలో త్రివేణి సంగమం ఎలానో ఇక్కడ త్రిజిల్లా సంగమం, మూడు జిల్లాలు ప్రవహిస్తున్న ప్రాంతం.
త్రిజిల్లా. హ్మ్.
అవతలకి వెళ్తే గుంటూరు జిల్లా, అది నల్లగొండ జిల్లా, ఇది కృష్ణా జిల్లా.
హ్మ్.
ఈ మూడు జిల్లాల ప్రవాహంలో ఈ నదీ తీరంలో భవానీ ముక్తేశ్వర స్వామి పైన ఉన్న దేవాలయం అమ్మ.
హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా karthikamasam లో నదీ స్థానానికి, తర్వాత పుష్కరిణి స్థానాలకి అంతా కూడా ఈ ప్రాంతంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ హరిహరులు శివకేశవులు కలిసిన ప్రాంతం అదంతా కూడా.
ఆహా!
పర్వదినాల్లోనూ, పుష్కర సమయాల్లోనూ, కార్తీక మాసంలోనూ, మహాశివరాత్రిలోనూ ఇచ్చట కృష్ణవేణి ఉత్తర వాహినిలో స్నానం చేయడానికి దూర ప్రాంత భక్తులు కూడా తరలివస్తారు.
ఇప్పుడు మనం చూసిన దర్శించుకున్న shivalayam అయితే కనుక ఎంతో పురాతనమైన shivalayam, అలాగే ప్రాచీనమైన శివాలయము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching.